హాయ్ అండి. ఇన్ని లక్షలు పెట్టి మనం ఈ మిషన్ కొనుక్కొని ఏదో వర్కులు చేసుకుంటూ మన కుటుంబానికి చేదోడు వాదోడుగా ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళకి లాగా ఏదో మనం చేసుకుంటూ ఉంటున్నాం కదండి. కానీ మనం ఈ మిషన్ ఉన్న మనలాంటి వాళ్ళ పరిస్థితి ముందు ముందు ఎలా ఉంటుందో అని భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే ఈరోజు నాకు ఒక సబ్స్క్రైబర్ అయితే కాల్ చేసి చాలా బాధపడ్డారండి. వాళ్ళు రీసెంట్గా మిషన్ అయితే తీసుకున్నారంట, అంటే ఒక 6 మంత్స్ అయిందంట. కానీ ఇప్పటి వరకు ఆ మిషన్ మీద వాళ్ళకి లాభం అంటూ ఏమీ రాలేదంటండి. ఎందుకు అంటే వచ్చిన ప్రతి కస్టమర్ ఏంటంటే హెవీ హెవీ వర్కులు కూడా 400కి 300కి చేయరా అని అడుగుతుంటే వాళ్ళు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదని వాళ్ళైతే చాలా బాధపడ్డారనమాట నాకు కాల్ చేసి. అసలు ఎంత సింపుల్ డిజైన్ అయినా మనకేంటంటే మినిమం 5 to 6 hours అయితే పట్టుద్ది కదండి. అది మినిమం మనం 500 అయినా వేసుకుంటాం కదా ఛార్జ్ అనేది. ఇప్పుడు నేను వేసిన వర్కే చూడండి, ఇది అంతా ముడికుట్టు వచ్చి నాకు బ్యాక్ నెక్కే ఒక 3 అవర్స్ పైనే పట్టిందండి, 3.5 అవర్స్. మరి ఇలాంటి వర్కులు మనం అంత తక్కువకి ఎలా చేసిస్తాం చెప్పండి? టైం టేకింగ్ వర్క్, అందులో